వైరు అయిపోయాను, వైరు పెట్టు, వైరు వైరు.
ఒక్క నిమిషం ఆగు. మీద మీద పడ్డట్టు.
అన్న, గిట్ల లోగోలు తక్కువ ఉన్నాయి అన్న, గిట్ల లోగోలు పెట్టరు. ఇటు జరుపుకొని అన్న,
అన్న ఓకే.
తెలంగాణలో ప్రజలు ఇలవేల్పు పాత నైజాం ప్రాంతం ఏదైతున్నదో వాళ్ళందరూ ఇలవేల్పు వేములవాడ రాజన్న. సాధారణ భక్తులకు అసలు ప్రపంచంలో ఎక్కడ కూడా కోడె మొక్కు లేదు. అలాంటి కోడె మొక్కున్న రాజన్న క్షేత్రం చాలా పవిత్రమైంది. మీకు కూడా చరిత్ర ఉన్నది. ఒక 6 నెలల కింద 8 నెలలకు ఎపిసోడ్ నడుస్తూ ఉంది. అసలు దేవాలయం ఎప్పుడు బంద్ అవుతుంది, ఎప్పుడు తీస్తారు, అసలు ఎందుకు బంద్ చేస్తారు? మేము గతంలో దాదాపు 8-9 నెలలకే చెప్పుకుంటూ వస్తున్నాం. ఒకవేళ దేవాలయం మీద బంద్ చేస్తే, రాత్రి పూట దర్శనాలు బంద్ చేస్తే కనీసం ఒక వారం రోజులు ముందు ఇస్తే మనకు సాటిస్ఫాక్షన్ చేసుకొని పోతే మన సంవత్సరానికి దర్శనం దేవుని అవుతుందో కాదో అనే ఆలోచన ఉంటుంది. హుటాహుటిగా రాత్రి నేను మొట్టమొదటి కూడా ప్రెస్ మిత్రులు కూడా చెప్తా ఉన్నాను, 11 నాడు ఎన్నికల తదుపరి గంట కూడా ఉంచాం, దేవాలయం మూసేస్తా వీళ్ళు. ఆ పరిస్థితి నిజంగా కూడా మన కళ్ళ కనిపిస్తూ ఉంది. రాత్రికి రాత్రి 2 గంటలకు వచ్చి దేవాలయం బంద్ చేసి ఇక్కడ పోలీసు బలగాలు పెడితే మేము అడుగుతా ఉన్నాం, అసలు హిందువులు ఏమైనా ఆడపిల్ల ఉందా? మీరు బంద్ చేస్తే ఇక్కడ కూడా కొట్టుకుపోయి మీదికి పోయి దర్శనాలు చేసుకుంటారు.